1966 చాలామంది నూతన నటీనటులకు స్వాగతం పలికిన సంవత్సరం. అలాగే ఆయా నటులు నటించిన చిత్రాలు ప్రేక్షకులను అలరించడమే కాకుండా పలు అవార్డులను కూడా తమ సొంతం చేసుకున్నాయి. అలాంటి చిత్రాలు బిఎన్ రెడ్డి సారథ్యంలో తెరకెక్కిన రంగులరాట్నం సినిమాతో Chandramohan తెరంగేట్రం చేయగా రామ్మోహన్, సుకన్య, రమణారెడ్డి, పుష్పవల్లి, త్యాగరాజు, అంజలీదేవి, వాణిశ్రీ, విజయ నిర్మల, విజయశ్రీ, బేబీ రేఖ ముఖ్య భూమికలు పోషించారు. వాహిని పిక్చర్స్ పతాకంపై బిఎన్ రెడ్డి స్వయంగా నిర్మించిన ఈ సినిమా ఉత్తమ చిత్రం, ఉత్తమ కథారచయిత విభాగాల్లో బంగారు నంది అవార్డులను గెలుచుకుంది. కె ప్రత్యేగాత్మ తెరకెక్కించిన చిలకా గోరింక చిత్రంతో రెబల్ స్టార్ Krishnamraju, సీనియర్ నటిమణి రమాప్రభ వెండితెరకు పరిచయమయ్యారు. కృష్ణకుమారి కథానాయికగా నటించిన ఈ చిత్రంలో ఎస్వి రంగారావు, రమణారెడ్డి, పద్మనాభం, అంజలీదేవి, నిర్మలమ్మ, వాసంతి తదితరులు ఇతర పాత్రల్లో దర్శనమిచ్చారు. ప్రత్యేగాత్మ స్వయంగా నిర్మించిన ఈ సినిమా రెండవ ఉత్తమ చిత్రం విభాగంలో వెండి నందిని కైవసం చేసుకుంది. మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు, లెజెండరీ యాక్ట్రెస్ జయలలిత నాయక నాయికలుగా వి మధుసూదన్ రావు రూపొందించిన చిత్రం ఆస్తిపరులు. జగ్గయ్య, గుమ్మడి నాగయ్య, రేలంగి వాణిశ్రీ, జి వరలక్ష్మి, సూర్యకాంతం, గిరిజ ముఖ్య పాత్రలు పోషించారు. జగపతి పిక్చర్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఉత్తమ తృతీయ చిత్రంగా నందిని కైవసం చేసుకున్న ఆస్తిపరులు ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ను కూడా సొంతం చేసుకుంది.